అయ్యా సూరిబాబు గారు చాలా ఫ్రెష్గా కనపడుతున్నారు. మంచిగా స్నానం చేసి అలాగే మీ చేత చెమటలు కక్కించకపోతే నా పేరు రామ్మనోహరే కాదు.
ఏం నిజమేనా? చూద్దాం, అది చూద్దాం <laughs> ఎలా కక్కిస్తారు.
ఎలాగేంటి సార్, మీరే చూస్తారు కదా.
ఏమిటో డాక్టర్ గారు నాతోటి పందెం, పైగా సవాల్ విసిరారు. ఆ సవాల్ని స్వీకరిస్తాము, రిజెక్ట్ చేస్తాము, అంత పైబడిదయ్యా. చూద్దాం, ఇంత ఫ్రెష్గా ఉన్నోడికి చెమటలు ఎలా కక్కితే ఆయన అమాయకత్వం కాకపోతే. <laughs> ఎంత హాయిగా ఉంది, ఎంత హాయిగా ఉంది. స్పీడ్ పెరిగింది, అయినా సరే నాకేమీ చెమటలు పట్టలే. చూద్దాం, అది చూద్దాం. పది నిమిషాలు కొంచెం కష్టంగా ఉందనుకోండి. అమ్మో కొంచెం తేడాగా ఉంది. ఓ నాయన అన్నంత పని చేస్తున్నారు, అసలు దింపేస్తున్నారు మొత్తం. నా లోపల ఉన్నట్టు ఎనర్జీ అంతా తీసేస్తున్నారు బాబు. అమ్మా చెమట చుక్కలై రాలుతుంది. ఏ సామాన్యమైన విషయం అండి డాక్టర్ గారే. ఏదేమైనా మొత్తానికి మీరే గెలిచారండి. నా చేత ఎన్నాళ్ళ నుండి నేను కక్కించుకోలేని చెమటని అమ్మా ఈ రోజుకి పూర్తిగా కక్కించేశారు. అమ్మోయ్ అమ్మా, అబ్బాబ్బాబ్బా, మొత్తం నీళ్ళు కారిపోతున్నాను. లోపల ఉన్న శక్తి జాలాలన్నీ బయటికి చెమట రూపంలో వచ్చేస్తున్నాయి. ఇప్పుడు నా పరిస్థితి ఏంటో, ఏం చెయ్యాలో ఏదో అనుకున్నాను. చెమటలు కక్కించడం అంటే ఇదే, ఏదో పాట పాడతారు, ఏదో నాలుగు మాటలు మాట్లాడమంటారు, దానివల్ల ఏమైనా చెమట వస్తుందేమో అనుకున్నాను. సరాసరి ఫ్రెష్ అయ్యి స్నానం చేసి వచ్చిన నన్ను మిషన్ ఎక్కించారు. ఓరు బాయో, అయ్య బాబాయ్, సమ్మగా ఉంది. నడవనండి బాబు అంటున్నా నా చేత దగ్గర దగ్గర రెండు కిలో.